AELC మోడరేటర్ ఉత్తర్వుల మేరకు 5 సంవత్సరాల పదవీకాలం పాస్టర్ గా కొనసాగుతారని ధవళేశ్వరం ఎన్ఎంఈ లూథరన్ దేవాలయ సంఘ కాపరి రెవరెండ్ సరెళ్ళ అనిల్ కిరణ్ పేర్కొన్నారు. మంగళవారం ఎన్ఎంఈ లూథరన్ దేవాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసిస్టెంట్ పాస్టర్ సూర్యతేజ, ట్రెజరర్ జల్లూరి ప్రవీణ్ తో కలిసి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ AELC మోడరేటర్ పరదేశి బాబు ఉత్తర్వుల మేరకు 2022 మే 31వ తేదీన ధవళేశ్వరం ఎన్ఎంఈ లూథరన్ దేవాలయం సంఘ కాపరిగా 5 సంవత్సరాల కాలపరిమితిలో నియమితులయ్యానన్నారు. ఇక చర్చ్ అండ్ హాక్ కమిటీ తీర్మానం మేరకు అప్పటి నుంచి పాస్టర్ గా కొనసాగుతున్నారని పేర్కొన్నారు. సంఘం సాఫీగా సాగుతున్న సమయంలో కొందరు సంఘంలోని నిధులు దుర్వినియోగం చేస్తున్నట్లుగా ఆరోపణలు చేస్తున్నారని వివరించారు. ఎన్ఎంఈ సంఘానికి అసిస్టెంట్ పాస్టర్ గా జి కిరణ్ బాబును నియమించినట్లుగా నకిలీ ధృవీకరణ పత్రం సృష్టించి సంఘంలో అలజడులు సృష్టిస్తున్నారన్నారు.
ఇది మోడరేటర్ బిషప్ గారు ఇచ్చిన ఆర్డర్ అండి. ఈ ఆర్డర్లో రెవరెండ్ అక్కబోతు సాల్మరాజు గారు ఇచ్చినటువంటి ఆర్డర్ని క్యాన్సిల్ చేస్తూ రెవరెండ్ జి కిరణ్ బాబు గారిని ఈ చర్చిలో అసిస్టెంట్ పాస్టర్ గా వేశారు. ఆయనకి ప్రమోషన్ ఇస్తూ మా మోడరేటర్ బిషప్ గారు ఆయనకి ప్రమోషన్ ఇస్తూ మళ్ళీ Sakhinetipalli Epiphania Lutheran church Sakhinetipalli transfer చేయడం జరిగింది. ఇది వారి ట్రాన్స్ఫర్ ఆర్డర్. సో ఈ ట్రాన్స్ఫర్స్ ఆర్డర్ ఇవన్నీ ఉంటుండగా రెవరెండ్ కిరణ్ బాబు గారు వారు అన్ని చదువుతూ ఇక్కడికి వచ్చి ప్రతి వారం గొడవ చేయడం, సంఘాన్ని డిస్టర్బ్ చేయడం జరుగుతుంది. మరి ఆ పరిస్థితులను బట్టి SOPS station officer గారికి మేము కంప్లైంట్ చేసినప్పుడు వారు కూడా మా మోడరేటర్ బిషప్ గారితో మాట్లాడారు. అప్పుడు మా మోడరేటర్ బిషప్ గారు వారికి అడ్రస్ చేస్తూ ఒక లెటర్ ఇచ్చారు. రెవరెండ్ ఎస్ అనిల్ కిరణ్ ని ఎన్ఎంఈ లూథరన్ చర్చ్ లో మేము అపాయింట్ చేసాం. మీ శాంతి భద్రతల దృష్ట్యా అనిల్ కిరణ్ గారు అక్కడ ఉండాలి, కిరణ్ బాబుని సఖినేటిపల్లి ట్రాన్స్ఫర్ చేసాం, దయచేసి దానికి మీరు సహకరించాలని చెప్పి సిఐ గారికి ఒక కాపీ, అలాగనే డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ DSP గారికి ఒక కాపీ, అలాగే ట్రెజరర్ సెక్రటరీ గారి పేరు, వైస్ ప్రెసిడెంట్ పేరు, ట్రెజరర్ గారి పేరు 4 ఉంటాయి. ఇందులో పేరు ఉన్నటువంటి చిన్నం కిషన్ గారిని పంపించడం జరిగింది. చిన్నం కిషన్ గారు ఇక్కడికి వచ్చి మోడరేటర్ బిషప్ గారు ఆజ్ఞలో నన్ను ఇక్కడ పంపించారు. నేను ఇక్కడికి వచ్చి మోడరేటర్ బిషప్ గారి పక్షం నేను ఇక్కడికి వచ్చాను. రెవరెండ్ ఎస్ అనిల్ కిరణ్ గారే ఈ సంఘంలో ప్యారిస్ పాస్టర్ గా ఉంటారు. వారితో పాటు అసోసియేట్ గా సూర్యతేజ ఉంటాడు. రెవరెండ్ కుర్రపు కిరణ్ బాబుని సఖినేటిపల్లి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అని చెప్పి వారికి అక్కడ అనౌన్స్ చేసి చెప్పడం జరిగింది. వారు అనౌన్స్ చేసినప్పుడు కూడా ఈ సోకాల్డ్ లీడర్స్ అని చెప్పుకునేటువంటి వాళ్ళందరూ వచ్చి ఆయన మీద కూడా దెబ్బలాడడం, గొడవ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీకు వీడియో క్లిప్పింగ్ కూడా చూపిస్తాం.
వారి సినడ్ ప్రెసిడెంట్ ఇచ్చిన ఆర్డర్ క్యాన్సిల్ చేస్తూ 3 నెలలకు కనీసం ఒకసారన్నా ప్రభురాత్రి సంస్కారాన్ని ఇస్తాం. మేము ప్రతి నెల మొదటి ఆదివారం సంస్కారం ఇస్తాం. అది 3 నెలలకు ఒకసారి తీసుకోవాలి. సో కాల్డ్ లీడర్స్ ఇప్పుడు ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారో అందులో ఉన్న వాళ్ళు చాలా మంది ఇంచుమించు ఒక 80% మెంబర్స్ చర్చికి రావడం మానేసి గొడవలు చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఆదివారం గొడవ చేస్తూ అడ్డుకోవడం జరిగింది. మరి డిఎస్పీ గారు కానీ, సిఐ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఇవన్నీ కాకుండా మైనారిటీ కమిషన్ కూడా ఇవన్నీ కూడా వాళ్ళే కంప్లైంట్ చేశారు. డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, మైనారిటీ కమిషన్ అన్నీ వాళ్ళే చేశారు. అయితే వీళ్ళు వచ్చి ప్రతి వారం ఇలాగ గొడవలు జరుగుతున్నప్పుడు ఈ సిఐ గారు మెన్న పంపించి ఈ గొడవల్ని ఆపి చేసి ఇవన్నిటిలోనూ వారు చేస్తున్నటువంటి ఈ గొడవల నిమిత్తము వారిని పిలిచి, వారిని మమ్మల్ని కూడా పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఎన్ని కౌన్సిలింగ్ ఇచ్చినా సరే వాళ్ళు వినట్లేదు కాబట్టి వాళ్ళ మీద 3 ఎఫ్ఐఆర్లు వేశారండి. వాళ్ళు నేను ఇక్కడ ఆరాధన జరుగుతున్నప్పుడు వాళ్ళు వచ్చి నన్ను తోసి ఆటలోకి వెళ్ళడానికి ఇలా నన్ను తోసి కొడుతున్న సందర్భంలో ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది. మరి ఈ 3 ఎఫ్ఐఆర్లు కూడా మీకు చూపించాం. ఇవన్నీ మీరు గమనించి ఏది కరెక్ట్ అన్నది, ఏది న్యాయం అన్నది పత్రికా మిత్రులు మీరందరూ దాన్ని గమనించి మరి మీరు ఇది రాయాలని చెప్పి నేను ప్రేమతో కోరుతున్నాను. ఇవన్నీ కూడా వాస్తవాలు జరిగినటువంటి సందర్భాలు. ఇప్పుడు ఈ రోజున ఎంఆర్ఓ గారు మా అందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. చర్చిలోకి వచ్చి అల్లరి చేసినప్పుడు లేదంటే చర్చిలోకి వచ్చి గొడవ చేస్తే 2 లక్షల రూపాయలు పెనాల్టీ అని చెప్పి మా రెండు పార్టీ వారికి కూడా నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. వారు వచ్చి చర్చిలో ఉన్నటువంటి శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని డిస్టర్బ్ చేస్తున్నారు. అలాగని మాకు మా సంఘంలో ఉన్నటువంటి సంఘస్థులందరూ కలిసి మొన్నటి ఆదివారం ఆరాధన దేవుని నామ మహిమార్థమై ఘనంగా జరిగింది. అందరూ కూడా అందులో పాల్గొన్నారు. సంఘంలో పవిత్రతను వారు డిస్టర్బ్ చేస్తూ దేవుని సన్నిధికి రాకుండా వారు చేస్తున్నటువంటి ఈ అల్లరిని బట్టి మీరు పత్రికా మీడియా వారు అందరికీ చూపించినటువంటి ఈ ఫోటోలను బట్టి, ఈ ఆర్డర్స్ని బట్టి మీరందరూ కూడా దీన్ని ఆలోచన చేసి రాయాలని చెప్పి నేను మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. మరి జరిగినటువంటి పరిస్థితుల్లో వారు ఇంకా కొన్ని ఎలిగేషన్లు చేశారు. ఆ ఎలిగేషన్లు ఏంటంటే మా ట్రెజరర్ గారు ఈయన చార్టెడ్ అకౌంట్ గారు AELC finance board chairman, మీకు తెలిసే ఉంటుంది, లూథరన్ హై స్కూల్, ఆ లూథరన్ హై స్కూల్ కరస్పాండెంట్ గా ఉన్నారు. ఆయన ఇప్పుడు మా చర్చ్కి
ఆమె యొక్క విడోకి అంటే ఆ కుటుంబానికి 7 లక్షల రూపాయలు ఇవ్వాలని ఇక్కడ మనకి తీర్మానం చేశారు. అంటే సంఘస్థులందరూ తీర్మానం చేశారు. దాని నిమిత్తమే మా యొక్క బ్యాంక్ అకౌంట్లో చెక్స్ చేయటం కోసం నన్ను ట్రెజరర్గా ఎలక్ట్ చేసుకోవటం జరిగింది. అడ్హాక్ కమిటీ ద్వారా పిసిసి లేదు, మోడరేటర్ బిషప్ గారు ఏర్పాటు చేయబడిన అడ్హాక్ కమిటీ ద్వారా నేను ట్రెజరర్గా ఎలక్ట్ చేయబడ్డాను. వారి యొక్క ప్రధానమైన ఎలిగేషన్ మొన్న నేను వినగా ఆశ్చర్యపోయాను. అది ఏంటంటే ఎలిగేషన్ మొన్న నేను వినగా ఆశ్చర్యపోయాను. అది ఏంటంటే 80 లక్షల రూపాయలు ఇక్కడ అన్యాక్రాంతమైంది లేదా దుర్వినియోగం అయింది అన్న ఒక మాట చెప్పాను. నేను గత సంవత్సరం అంటే ఒక ఫైనాన్షియల్ ఇయర్లో మంత్లీ ఇన్కమ్స్ అన్ని కూడా మేము మీకు చదివి వినిపిస్తాను. మార్చ్ 2023 3,23,595, ఏప్రిల్ 4,50,972, ఫిబ్రవరి 3,10,880, మార్చ్ 4,71,044. ఇది గత సంవత్సరం యొక్క మంత్లీ ఇన్కమ్స్ అండి. మాకు ఈ చర్చిలో అకౌంటింగ్ సిస్టమ్ లేదా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఎలా జరుగుతాయంటే మాకు ప్రతి నెల ప్రతి వారం కూడా కానుకలు సేకరించబడతాయి. దాంట్లో రెండు రకాల కానుకలు ఉంటాయి. కృతజ్ఞత కానుకలు అని thanks giving offering అని ముందుకొచ్చి కవర్స్లో వేస్తారు. మరియు ప్లేట్ ఆఫరింగ్ అని సంఘ కానుకలని అందరూ జనరల్గా వేస్తారు. ఈ రెండు కానుకలు కూడా మేము ఈ బుక్స్లో మేము రికార్డ్ చేస్తాం. చర్చ అయిపోయిన వెంటనే అడ్హాక్ కమిటీ వారు వాటిని లెక్కించి అందరు ఎదురుకుండా కూడా వాటిని రాసి సంతకాలు పెట్టి అంటే మేము ఒక కాపీ ఏమో కార్బన్ కాపీ పెట్టి చేస్తామండి. ఒక కార్బన్ కాపీని మనం నోటీస్ బోర్డులో డిస్ప్లే చేస్తాం. మాకు వచ్చి ఇన్కమ్స్ అని కూడా ఇది. దీన్ని బట్టి మనం యావరేజ్ చేస్తే యావరేజ్ ఇన్కమ్ ఒక మంత్కి మాకు చర్చ్కి 3,69,000 రూపాయలు వస్తుంది.
ప్యారిస్ చర్చ్ కౌన్సిల్ మెంబర్గా 2021 వరకు నా విధులు నిర్వర్తించాను. అక్కడి నుండి అడ్హాక్ కమిటీ సభ్యులుగా కొనసాగుతూ ఉన్నాను. ఈ తరుణంలో 2017లో దిగవంత పాస్టర్ గారు రెవరెండ్ జేసుదాస్ అయ్య గారు రెండు సంవత్సరాల కాల పరిమితితో 2018వ సంవత్సరం మరి పిసిసి కమిటీలో మమ్మల్ని సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. నా ముందున్నటువంటి మరి దేవ యాషావ్ అనే వ్యక్తి ట్రెజరర్గా పనిచేసి 2017 నుంచి 2021 వరకు మరి ఆయన నిధులు నిర్వర్తించి మరి సంఘానికి కానీ సెమిటరీ బోర్డుకి కానీ మరి ఎటువంటి లెక్కలు అప్పచెప్పకుండా మరి ఆ యొక్క గ్రౌండ్లో ఎంతో పురాతనమైన దాదాపు 80 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఆ యొక్క బరియల్ గ్రౌండ్లో ఎంతో మరి పురాతనమైనటువంటి వేప చెట్లు ఉండేవి. అవన్నీ కూడా కట్ చేయించి మరి వాటి నిమిత్తం వచ్చిన డబ్బులు, మరి ఇంకా అక్కడ చాలా చాలా పనులు చేస్తారు, వాటి నుంచి వచ్చిన డబ్బులు, మరి 2 సంవత్సరాల కాల పరిమితిలో ఈ యొక్క బరియల్ రిసిప్ట్స్ ద్వారా వచ్చిన డబ్బులు ఏమీ అప్పచెప్పకుండా.
ఐశ్వర్యాన్ని బట్టి ఎన్ఎంఈ లూథరన్ చర్చ్లో దగ్గర దగ్గర ఒక 50 సంవత్సరాల నుంచి నేను ఉన్నాను. నేను 5వ క్లాస్ చదువుతున్నాడు, మమ్మీ డాడీ ఇక్కడ టీచర్స్ హెచ్ఎఫ్స్ గా వచ్చారు. అప్పటి నుంచి నా పేరు GJ Lalitha Moses, Josephine Lalitha Moses అండి. నేను 20 ఇయర్స్ పైన సినాడికల్ అంటే స్త్రీల విభాగంలో ట్రెజరర్గా ఈస్ట్ గోదావరి చేశాను. అసలు దీనికి ఉన్న కాన్స్టిట్యూషన్ బట్టి చూస్తే ఏ ఒక్కటి కూడా వారు చేసే పని కరెక్ట్ కాదని నేను చాలా సగర్వంగా చెప్తా ఉన్నాను. నేను అది ఏమైనా అనుకోండి, కానీ ఏ పని చేసినా కూడా దేవుని యొక్క ఉచితమైన కృపలో దేవునికి సేవ చేసేవారుగా చేయాలి. కానీ ఇలాంటి భయంకరమైన స్థితి తీసుకురావడం అనేది దేవుని అవమానపరచడమే.
అందరినీ. మరి పాస్టర్ గారు మాకు కష్టంలో వచ్చి ఒక 9 సంవత్సరాలు శాలరీ తీసుకోకుండా చేశారండి.
నెలలు.
9 నెలలు చేస్తే అప్పుడు మేమందరం కూడా బిషప్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన మా కష్టంలో రూపాయి ఆశించకుండా చేశారు కాబట్టి మాకు ఆయనకి ఇమ్మన్నప్పుడు 5 సంవత్సరాల ఆర్డర్ అయ్యగారికి ఇచ్చారండి మోడరేటర్ గారు. కమిటీ లేదని అప్పటి నుండి కూడా కమిటీ కూడా మోడరేటర్ గారు ఇస్తున్నారు సార్. ఆ విధంగానే చర్చ వెళ్తుంది తప్ప ఎవరో ప్రోత్సాహం లేదు సార్. 3000 మంది సంఘానికి వస్తారండి. నిజంగా గుర్రపు కిరణ్ గారు ఈ ఊరు వాడు, ఈ పేటవాడు, మా ఇంటి పక్కవాడే. అలాంటప్పుడు ఆయన నిజమైన ఆర్డర్, కరెక్ట్ అయిన ఆర్డర్ అయితే మేమే తీసుకొచ్చి కూర్చోబెడతాం సార్. అతను కరెక్ట్ ఆర్డర్తో రాలేదండి. ఆయన గొడవకి వచ్చినట్లుగానే 8:30కి చర్చ అయితే 8:15కే ఆల్టార్ దగ్గరికి డ్రెస్తో వచ్చేసారండి ఆయన. ఒక కమిటీ తీర్మానం కానీ లేదా ఒక ఇప్పుడు ఈ గొడవలన్నింటిలో కూడా కమిటీ నడుస్తుందండి. అసలు పిసిసి ఉంటుంది మాకు సంఘాల్లో, ప్రజలు ఎన్నుకుంటారు. అయితే ప్రతి చర్చిలో కూడా, రాజమండ్రి చర్చిలో కూడా, ధవళేశ్వరం చర్చిలో కూడా కమిటీ నడుస్తుందండి 2 సంవత్సరాల నుండి. ఇప్పుడు మళ్ళీ పిసిసి చేసుకోవాలంటే మళ్ళీ జనాల్లోంచి ఎలక్షన్ పెట్టాలి సార్. అది ఎప్పుడు అక్టోబర్లో జరుగుతుంది. కొంత రోజులైతే అయ్యగారిని ఎలక్షన్ పెట్టమని అడిగారు. అక్టోబర్లో పెడతాను, బులెటిన్ చేయాలి కదా అని చెప్పారండి.
హెడ్ కమిటీ మెంబర్ నేను. అనిల్ కిరణ్ గారు పదవి ఉన్నంతకాలం ఆయన కొనసాగించాలని మా డిమాండ్ అండి. ప్రధానం అంతే. ఏంటంటే మెయిన్ అంటే కాన్సెప్ట్ ఏంటంటే అసిస్టెంట్ పాస్టర్ల గురించి వచ్చిన గొడవ తప్ప మెయిన్ పాస్టర్లు మార్చమని ఎక్కడా కూడా ఆర్డర్లు ఎక్కడా కూడా లేదండి.
ఆయనతో పాటు ఈయన్ని కూడా పంపించేయమని వాళ్ళు చెప్తున్నారు. ఆయన ఎందుకు పంపిస్తారండి? అనిల్ కిరణ్కి అయితే ట్రాన్స్ఫర్ అవ్వలేదు అసలు. ట్రాన్స్ఫర్ అయ్యింది అసిస్టెంట్ పాస్టర్ గారికి. ఆ అసిస్టెంట్ పాస్టర్ గారు కూడా క్యాన్సిల్ చేశారు ఆయన ఆర్డర్. ఆయన కాసేపు ఏమో అసిస్టెంట్ పాస్టర్ అంటారు, కాసేపు ఏమో మీడియా వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి మెయిన్ పాస్టర్ అంటారు. ఒకవేళ వాళ్ళ దగ్గర ఉన్న లెటర్లు కూడా ఒకసారి చూస్తే మీకే తెలుస్తుందండి, అసిస్టెంట్ పాస్టరా మెయిన్ పాస్టరా. అసిస్టెంట్ పాస్టర్లో వచ్చిన గొడవేనండి ఇదంతా.